ఈ అహం భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టిద్ది, స్నేహితుల మధ్య చిచ్చు పెట్టిద్ది, పొరుగువారి మధ్య చిచ్చు పెట్టిద్ది. ఈ అహాన్ని బట్టే కులం వచ్చింది, కులాన్ని బట్టి మిడిసి మిడిసి పడతాడు, అది కూడా అహం, కులాహంకారం. ధనాన్ని బట్టి అహంకారం, అధికారాన్ని బట్టి అహంకారం, అందాన్ని బట్టి అహంకారం, జ్ఞానాన్ని బట్టి అహంకారం, శరీర దృఢత్వాన్ని బట్టి బలాన్ని బట్టి అహంకారం. యవన ప్రాయంలో ఉన్నప్పుడు కొంతమంది యూత్ మాట వినరు చూడండి, వాడు పొంగుతూ ఉంటాడు, పాలు పొంగినట్టు పొంగుతూ ఉంటాడు. అంటే అది బలాన్ని బట్టి అహం, ధనాన్ని బట్టి అహం, కులాన్ని బట్టి అహం, హోదాను బట్టి అహం, అధికారాన్ని బట్టి అహం. ఒకవాడికి అధికారం వచ్చింది, అధికారం వచ్చింది కదా, ఇక ఆగడు వాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే, వినండి, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే అది మనల్ని నాశనం చేసిద్ది. ప్రతి మనిషికి అంతరంగంలో ఎప్పుడు ఈ పాఠం ఉండాలి లోపల. దేవుడు మనలో జరిగించేటువంటి పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? డైలీ దేవుడు మనలో జరిగించే పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? మనలో అహాన్ని విరగొట్టడమే ఆయన పని. చాలా వరకు ఆయన చేసే పని అదే. దేవునికి స్తోత్రం. అర్థమైతే గట్టిగా చెప్పు. దేన్ని విరగొట్టడం? అహాన్ని విరగొట్టడమే ఆయన చేసే పని. అహం, అహం అంటే నేను అనే అర్థం వస్తుంది. నేను నేను చెప్పేది అక్షరాలా నిజం. దేవుడు మనలో చేసే పనులన్నిటిలో చాలా కీలకమైన పని మనలో నేను అనే అహాన్ని విరగొట్టడమే. ప్రతిరోజు చేస్తాడు ఆ పని దేవుడు. మనం దేన్ని దేన్ని బట్టి అతిశయపడి విర్రవీగుతూ ఉంటామో వాటన్నిటి విషయంలో మనల్ని విర్రగొట్టే పని దేవుడు పూనుకుంటాడు. లేకపోతే మనలో నేను అనే ఆ స్వయాన్ని, అహాన్ని దేవుడు విరగొట్టకపోతే మన అహం మనల్నే నాశనం చేసిద్ది. దీనికి బైబిల్లో అనేకమైన నిరూపణలు ఉన్నాయి. మచ్చు తునకలాగా ఒక నిరూపణ ఏంటంటే, హామాను అనేవాడికి కొత్తగా అధికారం వచ్చింది. కొత్తగా అధికారం వచ్చింది. ఆ అధికారం రాకముందు వాడు దీనుడుగా ఉంటాడు. అధికారం రాకముందు అసలు వాటి గురించిన ప్రస్తావనే లేదు.